గగన్ మార్నింగ్ జాగింగ్ చేస్తూ ఉండగా తన కాలు తనకే తగిలి షూలేస్ ఊడిపోతుంది. దాంతో అమ్మా అనుకుంటూ షూలేస్ కట్టబోతూ ఉండగా అప్పుడే ఒక అమ్మాయి జాగింగ్ డ్రెస్లో ఉండి తన షూలేస్ కడుతూ ఉంటుంది. కానీ తను తలదించుకోవడంతో గగన్కి ఆ అమ్మాయి ఫేస్ కనిపించదు. ఆ అమ్మాయి ఫేస్ చూపించకుండానే వెళ్ళిపోబోతూ ఉండగా thank you అని గగన్ గట్టిగా అరిచి చెప్తాడు. ఓకే అని థమ్స్అప్ సింబల్ చూపిస్తుంది ఆ అమ్మాయి. ఆ తర్వాత గగన్ జాగింగ్ చేసి అలసిపోయి ఒక టేబుల్ పైన కూర్చోగా ఫేస్ చూపించకుండా అదే అమ్మాయి వాటర్ బాటిల్ అందిస్తుంది. వాటర్ తాగిన గగన్ ఏంటండి హెల్ప్ చేస్తున్నారు, మీ ఫేస్ చూపించట్లేదు అని అనగానే ఆ అమ్మాయి గగన్ వైపు తిరుగుతుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, భూమి. భూమిని చూసి కోపంగా చేతిలో ఉన్న వాటర్ బాటిల్ విసిరేసి తాగిన వాటర్ని ఉమ్మేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు గగన్. అప్పుడు భూమి నాకేం పిచ్చి పట్టి అటువంటి ప్రపోజల్ పెట్టలేదు అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడు గగన్ రెండు చేతులు జోడించి ఆగిపోయిన ఆ పెళ్లి గుచ్చి గతించిన మన ప్రేమ గూర్చి ఇంకొకసారి టాపిక్ తీసుకురాకు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు భూమి ఏంటి గతించిన ప్రేమ, మన ప్రేమ ఎప్పటికీ గతించదు, నేనింకా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను, మన ప్రేమ ఎన్నటికీ కూడా గతించదు అని గట్టిగా చెప్తూ ఉంటుంది భూమి. అప్పుడు గగన్ ఉగ్రరూపం దాల్చి ప్రేమ ప్రేమ ప్రేమ, ఇంకొకసారి ఈ మాట నా దగ్గరెత్తకు అని అంటూ రెండు చేతులు జోడించి అక్కడి నుంచి జాగింగ్ చేసుకుంటూ కోపంగా వెళ్ళిపోతాడు. భూమి బాధగా నిలబడిపోతుంది. ఇక గగన్ మనసుని భూమి ఎలా మారుస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.